అన్న వెనకరా అన్న, వెనకరా వెనక.
విడుదల చేయాలి ఇమాం మౌజన్ల గౌరవ వేతనం. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి.
సార్ ఫోటో తీసుకొస్తాను ఎలా దగ్గరికి.
ఆగండి ఆగండి ఒక నిమిషం.
ఒకటి ఉంది సార్, కింద ఒకటి ఉంది, ఒకటి ఉంది. మీరు ఎక్కడ వాళ్ళకి ఫోటో. నా విజువల్ ఒకటి మాట్లాడింది కదా.
నినాదాలు ఉంటే ఉంది.
జై జగన్, జై జగన్. విడుదల చేయాలి ఇమాం మౌజన్ల గౌరవ వేతనం. విడుదల చేయాలి ఇమాం మౌజన్ల గౌరవ వేతనం. ప్రభుత్వం మొండి వైఖరి. ప్రభుత్వం
ఏయ్ బండి.
డిపిఓ.
ఈరోజు కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట భారీ ఎత్తున వైఎస్ఆర్ ముస్లిం సోదరులందరూ కూడా భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు state committee Y S R Congress party state committee పిలుపు మేరకు ఇమాంలు మౌజన్లు గౌరవవేతనాలు పదకొండు నెలల నుండి తొక్కిపెట్టి వాళ్ళ అకౌంట్లో గౌరవవేతనాలు వేయకుండా వాళ్ళని తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది కూటమి ప్రభుత్వం. ఇమాము మౌజన్లు అంటే ఏమిటి? వాళ్ళు మసీదులోకి వెళ్ళి ఐదు పూట్ల ప్రార్థన చేసి ఇమాం గారు దువా చేస్తారు, మౌజన్ గారు మసీద్ క్లీన్ చేసి అజా ఇచ్చి ఆ మసీదు అల్లా ఇంటికి సర్వీస్ చేస్తారు. వారికి వేరే వేరే ఆదాయ వనరులు ఏమీ లేవు. కేవలం ఈ గౌరవ వేతనాల మీద ఆధారపడి మాత్రమే వాళ్ళు మరి జీవనం కొనసాగించాలి. పదకొండు నెలల నుండి గౌరవ వేతనం మీరు ఏ విధంగా ఆపారని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తాను. పదకొండు నెలల నుండి వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి ఆర్థికంగా? మళ్ళీ ఇంతకుముందంటే మసీదులో జీతాలు ఇచ్చేయి, శుక్రవారాలు పండుగలు చందాలు వసూలు చేసి జీతాలు ఇచ్చేయి, ఆ జీతాలతో ఆ చందాలు వసూలు చేసేవాళ్ళు, ఆ చందాలతో వాళ్ళకి జీతాలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం నుండి గౌరవ వేతనం వస్తాం వల్ల మసీద్ కమిటీ వాళ్ళు కూడా జీతాలు ఇస్తా ఆఫ్ చేసేసాయి. మరి ఈ జీతాలు ఇటుపక్క మసీద్ కమిటీ జీతాలు లేవు, అటుపక్క ప్రభుత్వం నుండి వచ్చి జనవరి నుండి సెప్టెంబర్ వరకు ఎనిమిది నెలలు, మరి ఎలక్షన్ కోడ్ ఉన్న మూడు నెలలు, పదకొండు నెలల నుండి వాళ్ళు తీవ్ర స్థాయిలో బాగా వాళ్ళ కుటుంబాలు బాగా ఇబ్బంది పడుతున్నాయి. వాళ్ళు కనీసం వచ్చి రోడ్డెక్కి మాకు గౌరవ వేతనాలు వేయట్లేదు అని ప్రశ్నించే బలం లేని వ్యక్తులు వాళ్ళు. మసీదుకి వెళ్ళి దువా ఐదు రోజులు ప్రార్థన దేవుడితో ప్రార్థించుకునే పరిస్థితే రోడ్డెక్కే పరిస్థితి లేని ప్రజలు. అట్లాంటి వాళ్ళు వెనకమాల వైఎస్ఆర్ కాంగ్రెస్ మైనార్టీ సెల్ ఉంది. మేము వాళ్ళ తరఫున ప్రశ్నిస్తున్నాం. వాళ్ళ అకౌంట్లో ఆగి ఉన్న గౌరవ వేతనాలు వెంటనే రిలీజ్ చేయాలి. వాళ్ళకి వాళ్ళకి ఏ విధంగా అయితే ప్రభుత్వ ఉద్యోగాలకి ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నారో అదే విధంగా ప్రతి ఒకటో తారీఖు వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేయాలి. వాళ్ళని ఈ విధంగా ఇబ్బంది పెట్టకూడదు. పదకొండు నెలలు పన్నెండు నెలలు ఆపి ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో జమ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృష్ణా జిల్లా మైనార్టీ సెల్గా మేము డిమాండ్ చేస్తున్నాము. మా ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి వారు ఆయన చివరి నెల వరకు గౌరవ వేతనాలు ఏవైతే ఉన్నాయో పెండింగ్ లేకుండా ప్రతి అనాపై సహా వాళ్ళ అకౌంట్లో జమ చేశారు. అది ముస్లింల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రేమాభిమానం అని చెప్పి మనం చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి ఈ కూటమి దుర్మార్గం కూటమి ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ముస్లింల పట్ల వివక్ష తగదు. వెంటనే వాళ్ళ అకౌంట్లో పడవలసిన గౌరవ వేతనాలు వెంటనే రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయనప్పుడు వైఎస్ఆర్ పార్టీ తరఫున మరింత మరి మరింత ఈ యొక్క ఇది పోరాటాన్ని ఉధృతం చేస్తామని సందర్భం మనం చేసుకుంటున్నాను.
ఈరోజు ఈ కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి మా ముస్లిం మసీదులకి, ఇమాములకి, మౌజన్లకి వాళ్ళకి రావాల్సిన గౌరవ వేతనాలు పదకొండు నెలల నుంచి ఆపేశారు. ఇదివరకు మా జగన్మోహన్ రెడ్డి గారు మా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి నెల వాళ్ళకి వారి అకౌంట్లో అమౌంట్ పడిపోయేది. అలాంటిది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి వారికి ఒక్క నెల కూడా వేయలేదు. పదకొండు నెలల నుంచి వాళ్ళు బాకీ ఉన్నారు. ఈ మౌజన్లు, ఇమాములు వాళ్ళ వాళ్ళకి దినచర్య ఏముండదు. వాళ్ళకి మసీదుకి వెళ్తాం, నమాజ్ చేసుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం, అంతవరకే వాళ్ళది. వేరే ఆదాయాలు ఉండవు వాళ్ళకి, వనరులు, వాళ్ళ టైం కూడా ఉండదు. దీని మీద వాళ్ళు ఆధారపడి ఉండాలి. కానీ వాళ్ళని వాళ్ళ కుటుంబాలని కూడా చెప్పుకోలేని దీనస్థితిలో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీద. వాళ్ళకి కమిటీ వాళ్ళు ఇచ్చే డబ్బులు కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే గవర్నమెంట్లు ఇస్తున్నారు కాబట్టి. ఇంకా మా మసీదులు కూడా ఏంటంటే అంతర్గత చందాలు వసూలు చేసుకుని ఇచ్చే అమౌంట్ అది. దాన్ని గవర్నమెంట్ ఇస్తా అని చెప్పింది కాబట్టి అది కూడా ఇవ్వకుండా ఈ మన మైనార్టీల మీద చిన్న చూపు చూస్తాం. ఇది ఒకటే కాదు, ప్రతిదీ మాకు ఇదివరకు మసీదుల మెయింటెనెన్స్ కూడా మెయింటెనెన్స్ వీళ్ళకి గౌరవేతనం కాకుండా అదనంగా మెయింటెనెన్స్ మసీదులు కూడా ఇస్తా అని చెప్పింది గవర్నమెంట్ చంద్రబాబు. కానీ వచ్చిన తర్వాత ప్రతి ఇది కూడా తొంగలో తొక్కి మా ముస్లిం మైనార్టీల మీద ఎందుకని అంత ఉక్రోషంగా ఉన్నారో వీళ్ళు అర్థం కావట్లేదు. ఈ గవర్నమెంట్ మన ముస్లిం మైనార్టీలు చేసుకున్న పాపం ఏమిటో అర్థం కావట్లేదు. కావున మా డిమాండ్ ఏమిటంటే వెంటనే ఈ మన మౌజన్లకి, ఇమాములకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం వెంటనే విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
ఈ భారతదేశంలో ముస్లింల పైన అవాజ్యమైనటువంటి ప్రేమ చూపించిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ముస్లింలకు ఫోర్ పర్సెంట్ ఇచ్చి పేద బడుగు బలహీన వర్గాలకు డాక్టర్లుగా ఇంజనీర్లుగా చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అదే తండ్రి బాటలో నేనున్నా అంటూ ముస్లింల మేలు కోసం అనేక కార్యక్రమాలు చేపట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేద ముస్లింలకి అండగా నిలబడి ప్రతి పేదవాడికి పిల్లల భవిష్యత్తు కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇలా అనేక రకాలుగా మేలు చేసి మౌజన్లకు ఇమాములకి గౌరవవేతనం ఇస్తా, మసీదుల మరమ్మతులకి చేతనైనంత సాయం చేయూత అందిస్తా అనేక కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు ఉంటే ముస్లింల పైన కపట ప్రేమ చూపిస్తూ ముస్లింలను ఎదగనివ్వకుండా ముస్లింల పైన పక్షపాతం చూపిస్తా ముస్లింలను అణగదొక్కేందుకు కపట ప్రేమ చూపించిన చంద్రబాబు నాయుడు గారు చరిత్రహీనుడిగా మిగిలిపోతాడు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కూటమి ప్రభుత్వం ఎంత అన్యాయం చేస్తుందంటే గత పద్నాలుగు నెలలుగా ఒక్క మసీదుకు కూడా మరమ్మతులకు నిధులు ఇవ్వలేదు. అలాగే ముస్లిం మైనార్టీలైన మౌజన్లకి ఇమాములకి మొండి చేయి చూపిస్తూ, అలాగే హజ్ యాత్రికుల పట్ల వివక్ష చూపిస్తా ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి మన గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హజ్ యాత్రకు జనాలను పంపించే రకంగా మక్కాకి పంపించే విధంగా చేయి చేయూత అందిస్తే ఈ రోజున ఇక్కడ తీసేసి హజ్ యాత్రకు హైదరాబాద్ నుంచి వెళ్ళటం వెళ్ళే విధంగా మళ్ళీ చేసిన దుర్మార్గ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ముస్లిం మైనార్టీలకు ఎక్కడ కూడా వివక్ష చూపిస్తానే ఉంటారు. అందుకు నిదర్శనమే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు శాతం ఏడుగురికి ఎమ్మెల్యే సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే కేవలం ముగ్గురికే శాసనసభకు పరిమితం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు ముస్లింల పట్ల పట్ల కేవలం వివక్ష చూపిస్తూ అవసరం కోసం వాళ్ళని వాడుకుంటూ అవసరం తిరిగాక కూరలో కరివేపాకులా పడేసినట్టుగా చూపిస్తూ ఉంటే ముస్లిం సోదరులందరూ కూడా ఐక్యమై పోరా పోరాడతారు. ముస్లిం సమాజం చూస్తా ఊరుకోదు. ఇమాములకి మౌజన్లకి వెంటనే వెంటనే బకాయిలు జీతాలు విడుదల చేయాలి. అలాగే మీరందరూ కూడా గతంలో ఎన్నికల సందర్భంలో మాకు ప్రార్థనా స్థలం కేటాయిస్తామని చెప్పి ఉన్నారు, ఈద్గా కోసం స్థలం కేటాయిస్తామని చెప్పారు. అవన్నీ కూడా తక్షణమే ఈద్గాకు స్థలాలు మంజూరు చేయాలి. ప్రతి నియోజకవర్గంలో ఈద్గాకి స్థలం మంజూరు చేస్తామని చెప్పున్నారు. ఈద్గాకి స్థలం మంజూరు చేయాలి. అలాగే ప్రతి ప్రార్థన శ్మశాన వాటికలు మంజూరు చేస్తా అన్నారు. ఇమాములకి ముస్లింలకి ఇమాములకి మౌజన్లకి కూడా తక్షణమే నిధులను విడుదల చేయాలని చెప్పి మా వైపు నుంచి ముస్లిం సమాజం వైపు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
Audio Jungle.